రే పేటిఎమ్స్, బ్యానర్లు చించడం ఈజీయేరా. టార్గెట్ పులివెందుల అని మా చంద్రబాబు నాయుడు గారు వాయిస్ ఇచ్చారు. 12వ తేదీ నాడు జరిగినటువంటి పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ చేతిలో వైసీపీ ఘోర పరాజయం. బ్యానర్ చించినంత ఈజీ కాదురా ఓటర్లలో ప్రేమను తుంచడానికి అని చెప్తున్నారు కడప జిల్లా ప్రజలు. చూడండి మీరు, ఇవాళ పులివెందుల అంటే మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గుర్తొచ్చాడేమో మీకు. ఇవాళ నుంచి బీటెక్ రవి అన్నే గుర్తొస్తాడు. పులివెందుల అంటే జగన్మోహన్ అడ్డా కాదు, బీటెక్ రవి అడ్డా. ఇక నుంచి పూలంగల దగ్గర నుంచి బస్టాండ్ వరకు పులివెందుల సరౌండ్ ఎన్ని పల్లెలు ఉంటే అన్ని పల్లెల్లో బీటెక్ రవి మారిమోగిపోతాడు, గుర్తుపెట్టుకోండి.